హాయ్, హలో ఫ్రెండ్స్, హలో పిల్లలు, అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియచేస్తున్నాను. మనం ప్రతిరోజు ఈ మధ్య ఆపేసాం, కానీ అంతకుముందు ప్రతిరోజు ఒక్కొక్క సబ్జెక్ట్ మీద క్లాసెస్ నేను ఏవైతే విన్నానో అవి మీకు తెలియచెప్తూ ఉండేదాన్ని కదా. అయితే వాటికి రిమార్క్స్ ఎవరు ఏం చెప్పట్లేదు. అయితే నేనేదైతే తెలుసుకున్నానో ఎదుటి వాళ్ళకి అవి కూడా నేర్పించాలి, నా అనుభవాలు కూడా మీకు తెలియచెప్పాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎలాగుంది నేను చెప్పిన క్లాసెస్ అన్నీ? కొన్ని ఒక్కటైనా విని ఒక్కరైనా మారితే అంటే ఆలోచించగలిగితే, వాళ్ళ జీవితంలోకి తీసుకొని రాగలిగితే అంతకంటే సంతోషం నాకు లేదు కదా, ఉండదు. లేదు కాదు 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 ఉండదు. ఎందుకు అంటే ప్రతి ఒక్కరిలో కూడా ఈ సమయంలో మార్పు రావాల్సిన ఆ సెకండ్లోకి మనం మెల్లమెల్లగా వచ్చి చేరుకునేస్తున్నాము. ఎవరి పాత్రలు వాళ్ళు కరెక్ట్గా అభినయించేస్తున్నారు. మనం మంచిగా చేయాలనుకున్న ఎదుటి వాళ్ళు ఆ మంచితనాన్ని దాన్ని బలహీనతగా తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఎదుటి వాళ్ళ బలహీనతని మనము భరించి బాధపడే స్టేజీలో మనమున్నాము. కొందరు ధైర్యంగా సమస్యను ఎదుర్కొంటే, కొందరు అధైర్యంతో అనేక రకాల సమస్యల వలయంలోకి వెళ్ళిపోయి నాకే వచ్చింది ఎందుకు, ఏమిటి, ఇది అది అనే ప్రశ్నల్లోకి వెళ్ళిపోయి ఎంతోమంది తమ జీవితాలని చాలించేటటువంటి స్టేజీలో కూడా వెళ్ళిపోతున్నారు. మాకైతే కొన్ని విషయాలు తెలియచెప్తూ ఉంటారండి. అదేంటి అంటే, మానసికంగా మనం ఎప్పుడైతే బలవంతంగా ఉంటామో అప్పుడు ఎదుటి వాళ్ళ నుండి కానీ, ప్రకృతి వలన కానీ, పరిస్థితుల రూపంలో ఏ రూపంలో వచ్చినా సరే మనం ఎదుర్కోగలుగుతాము. అందుకే పాండవుల గురించి చెప్తారు కదా, పాండవులు ఏదో ఒక సమయంలో ఆలోచనలోకి వెళ్ళారు అంటే వెంటనే శ్రీకృష్ణ భగవానుడు వచ్చి తన తెలివితేటలతో వాళ్ళని మంచి మార్గంలోకి నడిపించే ప్రయత్నం చేసి వాళ్ళు విజయాన్ని అందుకునే దానికి ఆయన వంతు సహాయాన్ని ఆయన అందిస్తారు. ఎన్నో రూపాల్లో మనం కథల్లో విన్నాం కదా. అయితే మనము మన సమస్యల వలయంలోకి మనకు మనమే వెళ్ళిపోతున్నాము, ఎదుటి వాళ్ళు తోసేయడం కాదు. తోసేయడం అంటే ఏదైనా పిల్లలు ఆడుకునే ఆటల్లో ఏదైనా చిన్న చిన్న నీళ్ల గుంటల్లోకి వెళ్ళి పడిపోవడము, వేరే వాళ్ళు వచ్చి లేపడము, వాళ్ళకు సహాయపడము, వాళ్ళని ఓదార్చడము అలా చేస్తూ ఉంటారు కదా. అలాగే పెద్దవాళ్ళకు కూడా సమస్యల వలయం అనే గుంటలో చిక్కుకుపోయి, ఆ వలలో చిక్కుకుపోయి అనేక రకాల సమస్యల్ని భరించలేము, మేము బలహీన పడిపోయాము, మాకెవరో ఒకరు ఆసరా లభించాలి, ఆసరా అనే చేయిని మాకు అందించాలి అని ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ఆ ప్రయత్నం సఫలం అవ్వాలి అంటే భగవంతుని సహాయం కూడా మనకు తోడుండాలండి. ఎప్పుడు భగవంతుడి సహాయం మనకు తోడుంటుంది అంటే, ఎప్పుడైతే మనం ఆలోచించే సమస్యలో నిజాయితీ ఉంటుందో, అంటే కరెక్ట్గా మనం ఆలోచించగలుగుతామో, దానికోసము మనం పోరాడే కెపాసిటీ అంటే పోరాడే బలం మనలో ఉంటుందో, నిస్సహాయత వల్లనే కదా సమస్యల వలయంలో చిక్కుకున్నాము అని మళ్ళా మనకు ప్రశ్న రావచ్చు. కానీ ఆ నిస్సహాయత ఎలా వచ్చింది అంటే, మన మానసిక బలాన్ని వదిలేస్తాము, బుద్ధి బలాన్ని ఉపయోగించము. మన సంస్కారంలో ఏవైతే భయాలు అనేవి ఇమిడి ఉన్నాయో వాటిని బయట పెట్టేస్తూ, బయటకు ఎదుటి వాళ్ళకి కనబరుస్తూ మనము బేలగా అంటే నేనేం చేయలేను, నేను నిస్సహాయంతో బలహీనంగా అయిపోతాము. అప్పుడు అది నిజాయితీగా ఉన్నట్లయితే, నిజాయితీగా సత్యమైన మనసుతో మనం భగవంతుడిని పిలిచినప్పుడు తప్పకుండా వస్తారండి, వచ్చి మనకు సహాయాన్ని అందిస్తారు. అయితే మనం బలహీన పడిపోయి, బాధలు పడిపోయి, నాకెవరూ లేరు, నేను ఒంటరి వారిని అనే నిస్సహాయతలోకి మనం వెళ్ళిపోకూడదు. ఏదో ఒక సమయంలో మనం సత్యమైన మార్గంలో వెళ్తున్నాము అనే స్వయం చెకింగ్ మనం చేసుకున్నప్పుడు అది సత్యమైన మార్గంగానే ఉన్నట్లయితే భగవంతుడు తన వంతు సహాయాన్ని మనం ఒక్క అడుగు ధైర్యంగా ముందుకు వేసి ఆ సమస్యను ఎదుర్కోగలగాలి, ఎదుర్కొంటాము మనం అనే మనోబలాన్ని మనకు మనమే పెంచుకోవాలండి. వేరే వాళ్ళు వచ్చి ఇస్తే, సహాయం చేస్తే మానవ మాత్రులు ఎంత సహాయం చేయగలరు? అయితే మనం భగవంతుడిని ఆసరాగా తీసుకుని మనం సత్యంగా మనం భగవంతుడి ముందు మనం మోకరిల్లితే, అంటే మన మనసు బుద్ధిని భగవంతుడి వైపు జోడించినట్లయితే భగవంతుడు తప్పకుండా మనకు ఏదో ఒక రూపంలో సహాయపడతారు. మానవ మాతృల ద్వారానే ఆ కర్తవ్యాన్ని చేయిస్తారు. అయితే మనుషులు చేశారు అనుకొని మనము విర్రవీగిపోతాం. కాదండి, మనుష్య రూపంలో, ఆ మనిషి రూపంలో మనకు భగవంతుడు ఏదో ఒక రూపంలో సహాయపడి మనల్ని సమస్యల వలయం నుండి గట్టును పడేస్తారండి. ఇది నిజానికి నిజం అనుకొని సత్యమైన మార్గంలో మనం ఉన్నప్పుడు దాన్ని అర్థం చేసుకుంటాము, ఆచరణలోకి తీసుకుని వస్తాము, భగవంతుడికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియచేస్తాము. అయితే ఆ సమస్య నుండి బయటపడిన తర్వాత భగవంతుడిని మర్చిపోతాము. అది చాలా పొరపాటు అండి. అడుగడుగున ప్రతి సమయము ప్రతి కార్యంలో మనం భగవంతుడి యొక్క తోడుని నిభాయించగలిగితే అందులో విజయం అనేది ఉండనే ఉంటుంది అనే నిశ్చయ.